ఫ్రెండ్స్. సో మరి మనకు తెలిసినటువంటి super man, iron man, Shakti man ఎవరైనా ఉన్నారంటే అది ఒక హనుమానే కదా. సో హనుమాన్ని తలుచుకోగానే మనకున్నటువంటి ధైర్యం రెట్టింపయి మనలో ఉన్నటువంటి ధైర్య సాహసాలు పెరిగి ఒక అద్భుతమైనటువంటి శక్తిగా మన కొండంత ధైర్యాన్ని ఇచ్చేటువంటి దైవంగా హనుమంతుల వారు అయితే ఉండడం జరిగింది కదా. సో మరి హనుమాన్కి ఉన్నటువంటి పవర్, శక్తి అనేది ఎలా వచ్చిందో తెలుసా? సో మరి అంజనీ గర్భ సంభూతుడే హనుమంతుల వారి యొక్క జన్మ అనేది ఎంతో అద్భుతం అనమాట. ఈ లోకానికి కాదు, మొత్తం ప్రపంచానికే హనుమంతుల వారి యొక్క బలవంతుడు మరొకడు లేడు. అలాగే మరి హనుమాన్ని తలుచుకుంటే కనుక ఎటువంటి కష్టాల నుంచి అయినా గట్టెక్కగలిగేటువంటి ఏకైక దైవంగా కూడా చెప్తూ ఉంటారు. మరి అటువంటి హనుమాన్కి సంబంధించి hanumaan jayanthi అనేది రేపటి రోజున రాబోతుంది. జూన్ ఒకటో తారీఖు శనివారం నాడు hanumaan jayanthi రాబోతున్నందున సో మరి హనుమాన్ యొక్క జన్మ రహస్యాల గురించి, హనుమాన్ యొక్క శక్తి గురించి ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మా వీడియోని లైక్ చేయండి. మీరు చేసేటువంటి చిన్న లైక్ అనేది నాకు చాలా వీడియోస్ చేయడానికి కారణం అవుతుంది. సో కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ నేను అడిగేది ఏంటంటే లైక్ చేయండి. హనుమంతుల వారి యొక్క జన్మ రహస్యం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. హనుమాన్ హనుమాన్ అంటేనే సో మరి శక్తి సామర్థ్యాలకి అలాగే మరి ధైర్య సాహసాలకి సో పెట్టింది పేరు. హనుమాన్ అని తలుచుకోగానే అక్కడికక్కడే మనలో ఉన్నటువంటి భయాలన్నీ పోయి కొండంత అండ కొండంత శక్తి అనేది మనలో ఉన్నట్టు హనుమంతుల వారు మనకు తోడుగా ఉన్నట్లు మనందరం కూడా భావిస్తూ ఉంటాం. మరి అటువంటి హనుమంతుల వారి యొక్క జన్మ అనేది ఎంతో అద్భుతం కదా. అంజనీ గర్భ సంభూతుడైనటువంటి హనుమంతుల వారి యొక్క జన్మ అనేది వాయుపుత్రుడిగా పేరు ప్రఖ్యాతలు తెచ్చినటువంటి హనుమంతుల వారు మరి భూమి మీద వానర వానర దేవుడిగా సో మరి పుట్టడం జరిగింది. సో మరి అటువంటి అంజనీ గర్భ సంభూతుడైనటువంటి హనుమాన్ యొక్క పుట్టుక అనేది మరి రామ లక్ష్మణుల్ని అలాగే మరి రామ లక్ష్మణ సీతల్ని కలపడానికి, అలాగే మరి రామ లక్ష్మణుణ్ణి లక్ష్మణుణ్ణి కాపాడి మరి శ్రీరాముడు లంకను జయించి మరి రావణ సంహారం జరగడానికి పుట్టినటువంటి ఒక దైవ కార్యం కోసం పుట్టినటువంటి శక్తిగా హనుమంతుల వారిని పూజిస్తూ ఉంటారు. హిందువులు పూజించే దేవుళ్ళలో హనుమంతునికి విశేషమైనటువంటి స్థానం ఉంది. కష్టంలో ఆపద్బాంధవుల్లో కోరిన కోరికలు తీర్చేటువంటి అభయాంజనేయ స్వామిగా హనుమంతుడిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే హనుమంతుని జననం గురించి శ్రీరామాయణం, శివపురాణం వంటి గ్రంథాల్లో ఎన్నో కథలు ఉన్నాయి. ఈ కథల గురించి మనం తెలుసుకుందాం. కంబ రామాయణ కథ. సో పుంజికస్థలకు బృహస్పతి శాపం. ఒకసారి ఇంద్రలోకంలో పుంజికస్థల అనే అప్సరస దేవగురువు అయినటువంటి బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగాలైతే చేయసాగిందంట. ఎంతో అస అసందర్భంగా మాట్లాడి వికారంగా ఉన్నటువంటి ఆమె హావభావాలకు బృహస్పతి ఆగ్రహించి పుంజికస్థలను భూలోకంలో వానరకాంతగా జన్మించమని శపించాడంట. సో మరి అలా శపించగానే మరి అప్పుడు పుంజ పుంజకస్థల సో శాపానికి ఉపశమనం అడగమని మరి వేడుకో జరిగింది వేడుకోసాగింది. అలా వేడుకోగానే బృహస్పతి సో మరి పరిపరి వ్రతాలుగా ప్రార్థించిన మీదట భూలోకంలో హనుమంతుడికి జన్మించిన తర్వాత తిరిగి ఇంద్రలోకానికి రాగలమని చెప్పి మరి ఉపశమనం అయితే చెప్పడం జరిగింది. బృహస్పతి శాపానుసారం పుంజకస్థల భూలోకంలో అంజనాదేవి పేరుతో వానరకాంతగా జన్మిస్తుందని, ఆమెకు యుక్త వయసు వచ్చాక కేసరి అనే అందమైనటువంటి వారసత్వాన్ని పొంది హనుమంతుల వారికి సో మరి పుట్టుకనిస్తుందని అయితే చెప్తారనమాట, చెప్ప చెప్పబడుతుంది. సో మరి ఆ విధంగానే మరి అంజనాదేవి భూమి మీదకి వచ్చి సో మరి యుక్త వయసులో హనుమంతుల వారికి అయితే జన్మనివ్వడం జరిగింది. ఆంజనేయ స్వామి జననం వెనకాల ఇంకొక కథ ఏంటంటే కనుక అంజనాదేవి కేసరి దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారు మంచి సంతానం కోసం ప్రతినిత్యం భక్తితో శివుణ్ణి ఆరాధించేవారు. అప్పుడు వాయుదేవుని తేజస్సును శివుడు మరి అంజనాదేవి గర్భంలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ విధంగా వాయుదేవుడి యొక్క తేజస్సుని అంజనాదేవి గర్భంలో ఉండడం వల్ల అంజనాదేవి ప్రసవించి హనుమంతుల వారిని అయితే కరణం జననం చేయడం జరిగిందనమాట. మరి ఈ విధంగా వాయుపుత్రుడు అని పేరు ఎలా వచ్చిందంటే కనుక వాయుపుత్రుడు యొక్క తేజస్సుని అంజనాదేవి గర్భంలో ఉంచడం వల్ల ఆయనను వాయుపుత్రుడిగా పరిగణిస్తూ ఉంటారు. అలాగే కేసరీనందుడు అని కూడా అంటారు. హనుమంతుడు కేసరికి జన్మించినందున హనుమంతుని కేసరీనందుడు అని పిలుస్తారు. వాయుదేవుడు అంజనాదేవికి శివాంశ సంభూతుడైన పండును అనుగ్రహించడం ద్వారా హనుమంతుడు జన్మించారు కాబట్టి హనుమంతుని వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. మరి ఈ విధంగా హనుమానుడి యొక్క జన్మ అనేది ఒక అద్భుతంగా ఎంతో అద్భుతంగా అయితే జరగడం జరిగింది. ఆ శ్రీరామనవమి తర్వాత చైత్రశుద్ధ పౌర్ణమి రోజున సంప్రదాయం ప్రకారం హనుమంతుని ఉపాసకులు ఘనంగా hanumaan jayanthi పండుగ జరుపుకుంటారు. శ్రీరామనవమితో పాటు hanumaan jayanthi కూడా సంప్రదాయబద్ధంగా జరుపుకోవడం మన ఆచారం. మనం కూడా hanumaan jayanthi పండుగను ఎంతో అద్భుతంగా జరుపుకున్నాం. సో హనుమంతుని ఆగ్రహంతో అభిష్ట సిద్ధి కార్యసిద్ధిని పొందుదాం. మరి హనుమంతుడి యొక్క జన్మ అనేది ఎంతో అద్భుతంగా అయితే ఉండబోతుంది కదా. సో మరి ఈ విధంగా జన్మించినటువంటి హనుమంతుల వారికి ఎంతో శక్తి ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకుందాం. సో హనుమంతుల వారు పుట్టగానే ఆకలితోటి ఏడ ఏడవలేదు. సో మరి పుట్టిన వెంటనే కూడా తాను అటు ఇటు తిరుగుతూ సో మరి వానర సైన్యాన్ని అటు ఇటు చూస్తూ ఆకాశం వైపు చూడగానే సో మరి ఆయనకి భగభగమండే సూర్యగోళం సో ఒక తినే పండులాగా అనిపించింది. దాంతో వెంటనే హనుమంతుల వారు ఆకాశంలోకి దూసుకెళ్ళిపోయారు. సో వాయు వేగంతో వెళ్ళిపోతున్నటువంటి హనుమంతులు వారు ఆ యొక్క వాయుగోళాన్ని అంటే సూర్యగోళాన్ని చూసి పండని భావించి సో మరి ఆ పండుని ఎలాగైనా సరే భుజించాలనే ఉద్దేశంతో ఎంతో వేగంగా సూర్యమండలం వైపు ప్రయాణించడం సాగింది. అది గమనించినటువంటి సూర్యుడు సో ఈ పిల్లవాడు ఎంతో చిన్న పిల్లవాడు అయి ఉండి ఈ యొక్క సూర్యమండలానికి వాయువేగంతో వస్తున్నాడు, నేను గనక ఎంత ప్రచండమైనటువంటి వేడితో గనక ఉంటే ఈ పిల్లవాడు మాడిపోతాడని చెప్పి సో మరి సూర్య భగవానుడు తన యొక్క శక్తిని తగ్గించుకుని అలా చూస్తూ ఉన్నాడంట. కానీ ఆంజనేయ స్వామి మాత్రం ఏమాత్రం ఆగకుండా వాయు వేగంతో సూర్యమండలానికి చేరుకుని పండును మిండ మింగపోవడానికి పండు అనుకుని మింగేయడానికి ముందుకైతే వచ్చేస్తున్నాడు. సో మరి ఇదంతా గమనించినటువంటి మరి రాహు సో మరి ఏం చేశాడంటే కనుక సో మరి ఇంద్రుడికి వెళ్ళి చెప్పాడు. సో ఇంద్రుడు సో మరి ఇంద్రుడు ఇదంతా గమనిస్తూ సో మరి తన వజ్రాయుధంతో హనుమంతులు వారిని అయితే కొట్టడం జరిగింది. దాంతో హనుమంతుల వారు వెంటనే నింగి నుంచి సో భూమికైతే ఒరగడం జరిగింది. సో మరి ఆ వజ్రాయుధంతో హనుమంతుల వారిని కొట్టడం వల్ల హనుమంతుల వారు కింద పడిపోవడంతో సో మరి వెంటనే వాయుపుత్రుడు అయినందువలన వాయుదేవుడు కోపం వచ్చి మొత్తం గాలి మొత్తాన్ని స్తంభింపజేయడం జరిగింది. సో మరి ఆ విధంగా వాయువు మొత్తాన్ని నా కుమారుణ్ణి ఈ విధంగా చేయ చేస్తారా అని చెప్పేసి వాయువుని ఉప ఉపశమించుకోవడం జరిగింది. అలా చేయడం వల్ల భూమి మీద ఉన్నటువంటి ఏ జీవికి కూడా సో మరి గాలి లేక అక్కడికక్కడే మొత్తం లోకం మొత్తం స్తంభించిపోయింది. సో మరి అలా స్తంభించిపోతే వెంటనే మరి ఆ వాయుపుత్రుని వాయుదేవుణ్ణి ప్రార్థించి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తే శ్రీ మహావిష్ణువు వచ్చి వాయుదేవుని ప్రార్థిస్తే తన కుమారుణ్ణి తిరిగి మళ్ళీ చిరంజీవిని చేయమని ప్రార్థించారు. అప్పుడు మరి అప్పుడు దేవతలందరూ కలిసి తలొక వరం అయితే హనుమంతుల వారికి ఇచ్చి హనుమంతుల వారిని చిరంజీవిగా ఆశీర్వదించి సో మరి తను వజ్రాయుధం కూడా ఏమి చేయలేదని ఇంద్రుడు వరం ఇచ్చాడు. అలాగే మరి దేవతలు అందరూ కూడా మరి చిరంజీవిగా వర్ధిల్లమని, తనకి అపారమైనటువంటి శక్తులు ఉంటాయని అవన్నీ కూడా తనకు ప్రసాదిస్తున్నామని అయితే చెప్పి మరి అప్పుడు ఆ యొక్క హనుమంతుల వారిని శక్తివంతుడిగా అయితే చేయడం జరిగింది. సో మరి అలా శక్తివంతుడిగా ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క శక్తి అనేది మరి రామాయణంలో మరి రామాయణం వరకు కూడా తన శక్తి తనకైతే గుర్తు రాలేదు. ఎందుకు అని అంటారా? సో మరి హనుమంతుల వారు చిన్నప్పటి నుంచి కూడా మరి వానరం అవ్వడం వల్ల చిలిపి పనులు అలాగే మరి ఎంతోమందిని ఏడిపిస్తూ ఉండేవాడంట. మరి అలా ఏడిపిస్తూ ఒకసారి మునుల తపస్సును భంగం చేసి హనుమంతుల వారు వాళ్ళతోటి వికటాప వికటాపసం చేసి సో మరి వాళ్ళనైతే ఏడిపించడం జరిగింది. ఆ విధంగా ఏడిపించడం వల్ల నీకున్నటువంటి శక్తులన్నీ చూసుకునే కదా నువ్వు ఇంతలాగా చేస్తున్నావు అని చెప్పి నీకున్న శక్తులన్నీ కూడా నువ్వు మర్చిపోదు కాగా అని చెప్పేసి ఆ వానరులని హనుమంతుల వారిని అయితే శపించడం జరిగింది ఆ మునులు. అయితే నీకు ఎవరైనా గుర్తు చేస్తే సో మరి అవన్నీ నీకు తిరిగి గుర్తుకొస్తాయని అయితే చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా హనుమంతుల వారికి ఉన్నటువంటి శక్తి ఆయనకి తెలియదు అని అంటారు కదా, మరి దానికి కారణం అదే అనమాట. సో మరి ఆ విధంగా ఉన్నటువంటి శక్తి రామాయణం వచ్చే వరకు కూడా రామాయణంలో మరి ఆ యొక్క యుద్ధకాండలో వచ్చేసరికి సో మరి హనుమంతుల వారి యొక్క శక్తి అనేది మరి ఆయనకు తెలుస్తుంది కదా. సో మరి అప్పుడు ఆ హనుమంతుల వారు ఎగిరి మరి ఆ యొక్క సముద్రాన్ని నూరు యోజనాలు ఉన్నటువంటి సముద్రాన్ని దాటి మరి లంకా నగరంలోకి అయితే ప్రవేశించడం జరుగుతుంది. సో మరి ఈ విధంగా హనుమంతుల వారి యొక్క శక్తి అనేది అపారం అనమాట. ఎంతమంది వచ్చినా హనుమంతుల వారిని ఓడించలేరు. నవగ్రహాలు కానీ అలాగే భూమండలం మీద వచ్చినటువంటి ఎవ్వరూ కూడా సో మరి హనుమంతుడి వారిని అయితే ఓడించలేరు. తన హనుమాన్ యొక్క శక్తి అనేది అపారం. మరి అటువంటి హనుమంతుల వారిని మనందరం కూడా తలుచుకుంటే సో మనకు కూడా ఎంతో అద్భుతంగా అనిపించి మనం చేసే కార్యాల్లోనూ మనం చేసే పనుల్లోనూ అలాగే మన దైనందిన జీవితంలోనూ ఒక అద్భుతంగా మారుతుందని అయితే చెప్తూ ఉంటారు. హనుమంతుల వారిని ఎక్కువగా మంగళవారం శనివారం అయితే పూజిస్తూ ఉంటారు. తమలపాకులతోటి హనుమంతుల వారిని పూజిస్తే కనుక మీ యొక్క అభిష్టాలు నెరవేరుతాయని చెప్పేసి అయితే చెప్తూ ఉంటాయి, పురాణాల్లో చెప్తూ ఉంటారనమాట. సో మరి ఈ విధంగా హనుమంతుల వారు ఒక గొప్ప శక్తిగా రామాయణంలో మరి ఆ యొక్క రామాయణం మొత్తం కూడా హనుమంతుల వారి యొక్క మరి యొక్క కష్టం అనేది మనందరికీ తెలుస్తుంది కదా. ఎంతో కష్టపడి ఎంతో విజయాన్ని అందించి సో రామాయణానికి ముఖ్య ముఖ్య అతిథిగా నిలబడినటువంటి ఏకైక పాత్రగా హనుమంతుల వారి యొక్క పాత్ర అయితే ఉందన్నమాట.
అలాగే మరి hanumaan jayanthi రోజున సో మరి హనుమాన్ చాలీసా చదివినా కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలు ఉంటాయని, అలాగే మరి హనుమంతుల వారిని స్మరించిన మరి మనకు కలిగేటువంటి పనుల్లో అలాగే మనం చేసేటువంటి పనుల్లో ఎంతో విజయాలు కలుగుతాయని చెప్పేసి ఎంతోమంది భక్తులు అయితే విశ్వసిస్తూ ఉంటారు. హనుమంతుల వారిని సో మరి ఎంత గొప్పగా పూజించేటువంటి సాంప్రదాయం అనేది ఈనాటిది కాదు. కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల కింద నుంచి కూడా హనుమంతులు వారు ఒక గొప్ప శక్తిగా అవతరించి మరి కోరిన వారి కోరికలు తీర్చేటువంటి ఏకైక దైవంగా కూడా మరి ఈ భూమి మీద అయితే సంచరిస్తూ ఉన్నారనమాట. సో మరి అటువంటి హనుమాన్ జయంతిని మీరు అందరూ కూడా ఎంతో అద్భుతంగా జరుపుకోవాలని, హనుమంతుల వారిని తలుచుకుని, శ్రీరాముల వారిని తలుచుకుని సో రామ హనుమంతుల వారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి మీలో ఎవరికైనా సరే సో మా ఛానల్కి మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో మరి మీకు మరిన్ని ఎలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కావాలనుకుంటే కనుక మా ఛానల్ ఫాలో అయ్యి మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much.